హాయ్ ఫ్రెండ్స్, ఖర్జూర చెట్టు ఎక్కి గెల్ల కోసాను. ఆ గెల్ల తీసుకెళ్ళి ఎవరికి ఇచ్చాను అనేది లాస్ట్ వరకు చూడండి, ఈ వీడియోలో చేపిస్తాను. ఇక్కడ కనిపిస్తున్న రెండు గడ్డి చేనులు అయితే కొయ్యాలి. కోసిన గడ్డి తీసుకెళ్ళి ఒంట్లకైతే వెయ్యాలి. గుమ్మయింపులో కోసిన ఒళ్ళంతా చెమటలు పట్టేసి బాగా ఉక్కురు బిక్కురు అయిపోయింది. ఆ తీసుకొచ్చిన గడ్డి మొగదానికి అన్నిటికి వేసాను. చూసారు ఎలా తింటున్నాయి గడ్డి అయితే బాగా బీభత్సంగా తింటాయి. తర్వాత నీళ్ళు మేత పెట్టి గడ్డేసి మా గొర్రె పిల్లని అయితే మట్టి రెడీ చేశాను. ఎందుకో తెలుసా, నేను వెళ్ళి మాసం కొట్టించుకొచ్చేటప్పటికి చెట్టు ఎక్కి నాలుగు గెల్లలు అయితే కొట్టి నేను సిటీ కట్టుకెళ్తాను అన్నాడు. ఎప్పుడు చూసినా ప్రతి సంవత్సరం ఈ చెట్టు గెల్ల అట్టుకెళ్తాడంటే ఇంటికి. అలాగే నేను పోయిన సంవత్సరం ఇదే చెట్టు కొట్టాను, మళ్ళీ ఇప్పుడు ఈ సంవత్సరం కూడా ఇదే చెట్టు కొడుతున్నాను గెల్ల. తెలియని నిజమేనంటే కింద భూమి కంటే ఖర్జూర చెట్ల మీద ఎక్కువ పాములు ఉంటాయి. ఈ పాములు ఉంటే ఏమైనా భయంతో జాగ్రత్తగా పైకి చూసుకొని ఎక్కి ఏదో రకంగా బాధపడి ఒక గెల అయితే కొట్టాను. ఆ గెల కూడా చూడండి స్లో మోషన్లో ఎలా పడిందో ఆకు మీద నుంచి ఒక్క కాయ కూడా జాలకుండా. గెల కొట్టేసి దిగిపోయాను. ఎందుకంటే చిలకలు మొత్తం కాయలను తినేసి బొక్కలు పెట్టేసిన వేరే చెట్టు కోదామని అయితే దిగి వచ్చేసాను. ఇంకా మా కోయిటోడికి కోసి ఇచ్చేసిన తర్వాత ఇంటికి వచ్చి నేను కందన గుండికాయలు అంటారు కదా, కబ్జాలో ఏదో అంటారు, మనకు తెలియదు. అలా చింతపండు చారు కాసుకుని ఆ కూర వండుకొని అయితే తర్వాత నేను తినిన తర్వాత మిగతా పాలు ఉంటే మా పిల్లలకు కూడా పోసాను. ఇయ్యే నాకు బంటి ఋతువులు అనమాట. ఇక్కడ పాములు రాకుండా. ఈ వీడియో ఎలా ఉందన్నది కామెంట్ ఫాలో చేయండి.